ముందేం కనపడతలేదు
చాలా పెద్ద వాన.
బాబోయ్. ఏంటి తల్లి అడ్లేదు, అటు పకోడీ అయిపోయింది అంటున్నాడు ఏంటి? ఛీ, ఈ అమ్మ ఒకటి అనుకుంటే ఒకటి అయింది ఈవేళ నిజంగా అసలు. కానీ హైలైట్ ఏంటంటే ఇస్త్రాకులో కడతారు జాయింట్ అయితే ఇది ఇచ్చారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
మేమైతే చాలా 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 బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మా పావనిని అయితే బయటికి తీసుకెళ్తున్నాను సరదాగా. అలా మన కోనసీమ వెళ్ళి అక్కడి నుంచి వీలైతే భీమవరం వెళ్ళి మా ఊళ్ళమ్మని దర్శించుకొని వద్దాం అయితే మేము అనుకుంటున్నాం. పావని హ్యాపీ అమ్మ?
ఉమ్.
మొత్తం చాలా రోజులుగా ఇంట్లో ఉండి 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 హ్యాపీ అన్నానా? యాక్చువల్గా నిజం చెప్పాలంటే భోజనం కూడా చేయలేదండి, దారిలో సమోసాలు కట్టించుకున్నాం. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నామంటే జస్ట్ విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే దారిలో ఉయ్యూరు ముందు వచ్చే టోల్గేట్ ఉంటుంది కదా, అక్కడైతే ఉన్నాం అన్నమాట. సో ఇక్కడి నుంచి జర్నీ చేసుకుంటా చేసుకుంటా ఫస్ట్ అయితే మేము చించినాడ అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. చించినాడలో చికెన్ పకోడీ చాలా ఫేమస్ అనమాట. ఈరోజు సరదాగా చించినాడ వెళ్ళి ఫస్ట్ చించినాడలో చికెన్ పకోడీ తినేసి అక్కడ ఎలా ప్రిపరేషన్ చేస్తారో అన్నీ చూపిస్తాను మీకు, చూడండి. ఎవరన్నా కొత్తగా వెళ్ళే వాళ్ళంటే ట్రై చేయండి సరదాగా, ఓకేనా? అక్కడి నుంచి ఎక్కడికి వెళ్దాం అనేది తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే జర్నీ స్టార్ట్ చేద్దాం మరి. ఇప్పుడైతే దగ్గర దగ్గరగా మనం మచిలీపట్నంలో ఉన్నామండి. యాక్చువల్గా మీకు మొన్న చెప్పాను కదా, మొన్న నిజాంపట్నం వీడియో చేసినప్పుడు అప్పుడే వెళ్ళాలన్నమాట, దాని ముందే వెళ్ళాలి మనం. కోనసీమ కానీ వెస్ట్ గోదావరి ఇవన్నీ మంచి కవర్ చేసుకొద్దాం అనుకున్నాను, బట్ ఇప్పుడైతే కుదిరింది. నేనైతే బండి మీద వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ పావని వస్తానంది, ఉండలేను మళ్ళీ నువ్వు ఉన్న ఒకటే రెండు రోజులు అందని చెప్పి ఇంకా కార్ వేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. అది విషయం. ఇప్పుడైతే ఇంకా దగ్గర దగ్గరగా మచిలీపట్నం ఊరు ఎంటర్ అవ్వవసరం లేదు, మనం జస్ట్ అక్కడ కట్ అయిపోతాం. మచిలీపట్నం ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. అక్కడి నుంచి లెఫ్ట్ కట్ అయితే హైవే మీదకి పెడన, ఇటు నుంచి అలా చించినాడు వెళ్ళిపోతాం మనం. చించినాడులో ఏంటంటే మటన్ పకోడీ చాలా ఫేమస్. అంటే అందరూ చికెన్ పకోడీ చికెన్ పకోడీ అనుకుంటారు కానీ మటన్ పకోడీ ఫేమస్. కాకపోతే ఆ మటన్ పకోడీ సోమవారం శనివారం ఉండదు అనమాట. ఈరోజు శనివారం నేను వెళ్ళే రోజు, ఈరోజు కూడా ఉండదు. అందుకని మీకు చికెన్ పకోడీ అది చూపిస్తాను అంటున్నాను. చికెన్ పకోడీ ప్రిపరేషన్ అదంతా కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మరి. ఎదురుగా కనిపిస్తుంది కదా హైవే, ఆ హైవే ఇప్పుడు మనం ఎక్కాలి. జస్ట్ అలా ఎక్కి లెఫ్ట్ కొడితే వెళ్ళిపోవడమే. కానీ ఎండ దోల తీరిపోతుంది. ఏ మోపిదేవి కూడా ఇటేనా?
ఆ, అటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు.
ఇక్కడ మోపిదేవి బోర్డు కనిపించిందిలే, అందుకని.
ఆ, అంటే ఇటు సైడ్ నుంచి వెళ్ళే రూట్ ఉందనుకుంటా.
ఇంకేంటిది, చిట్టిపాలెమా? చిట్టిపాలెం పెడన.
అడా.
మొత్తానికైతే మనం పేరుపాలెం వచ్చేసామండి. పేరుపాలెం దాటి మొగల్తూరు కూడా వచ్చేసాం. అసలు ఒక్కసారి ఇక్కడ క్లైమేట్ చూడండి. మనం ఎగ్జాక్ట్గా టూకి బయలుదేరాం, ఇప్పుడు ఫైవ్ అవుతుంది టైము. స్లోగా స్లోగా వస్తున్నాం. మరి పావని ఉంది కాబట్టి నేనుంటే ఒక అరగంట ముందే వచ్చేద్దాను. కానీ ఒక్కసారి క్లైమేట్ చూడండి అసలు. ఫోన్కి మెసేజ్లు కూడా అనమాట, ఫుల్ థండర్ స్టార్మ్స్ అని వస్తున్నాయి పావని.
థండర్ స్టార్మ్స్,
మీ ఏరియాలో పిడుగు పిడుగుపాట్లు అవి వస్తుందన్నమాట. అసలు క్లైమేట్ అయ్యి బాబా అసలు చూడండి.
ఉరుములు మెరుపులు
అటు అటు చూపించి పావని కొబ్బరి చెట్లు వ్యూ అది. బాబా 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 ఏం వ్యూ అండి బాబోయ్. ఇటు వచ్చినప్పుడల్లా మనసుకి ఏదో తెలియని హాయి, అదంతా అసలు మర్చిపోలేందండి బాబు. బాగుంటుంది. ఇప్పుడైతే మనం తెలుసుగా అఫీషియల్గా మన ప్రభాస్ గారు చిరంజీవి గారు ఊర్లో అయితే ఉన్నాం, మొగల్తూరులో. ఇంకా నెక్స్ట్ నర్సాపురమే. నర్సాపురం వెళ్ళి అక్కడి నుంచి మన పాలకొల్లు రోడ్డు వెళ్ళి చించినాడు కట్ అయ్యి Chinchinada Pakodi తినేసి నెక్స్ట్ భీమవరం చలో.
చూసా హరి ఫ్రంట్ మూసేసింది.
అయ్యి బాబోయ్
కెమెరాలో అంత క్యాప్చర్ చేస్తుందో లేదో తెలియట్లేదు కానీ
చేస్తుంది. అయ్యి బాబోయ్ అసలు మామూలుగా లేదు బాబోయ్. ఇటు లేదు, ఇటు చూడు అసలు.
ఆ ఫ్రంట్ చూస్తే అర్థమైంది.
అసలు నాకు అదే అర్థం కావట్లా. ఇంకా భీమవరం మనకి ఇరవై కిలోమీటర్లు ఉంది. అంటే మనం ఎదరికెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలి కాబట్టి నర్సాపురం అయితే ఇక్కడ నుంచి పన్నెండు. కానీ అటు చూడు, అటు చూడురా తల్లి అసలు
చూచా చూచా
అసలు చూడది అయ్యి బాబాయ్ అసలు ఏంటది పైన
నల్లగా మూసేసిందండి మొత్తం.
నల్లగా బాబోయ్,
ఇక్కడ వరకు తెల్లగా ఉంది, ఎదరంతా ఇంకా మొత్తం మూసేసినట్టే.
మామూలు ముయ్యలేదు అసలు,
క్లైమేట్ మొత్తం చేంజ్.
బీభత్సంగా ఉంది, మామూలుగా లేదు. ఇటు ఇటు తెల్లగానే ఉంది, ఎదరికే భయంకరమైన మొత్తం మూసేసింది.
ఐదు అయిందండి టైం. అస్సలు ఇక్కడ బాబోయ్ మొత్తం ఇక్కడ ఫోన్లో అదే ఫోన్లో ఏమో లైటింగ్ కొద్దిగానే కనపడుతుంది, మీరు రియాలిటీగా చూస్తే మొత్తం చీకటి పోయింది.
ఒరే ఇటు కూడా ఇటు ఇటు కూడా మూసేసింది తల్లి. ఓరి అమ్మ అసలు ఏంటిది
ఫైవ్ అందులో కనబడుతుందా హరి టైం?
ఇది? ఇక్కడ
ఫైవ్ టైం ఐదు.
ఫైవ్ అసలు ఈ బాబోయ్ ఇదేంటిది అసలు ఎప్పుడూ లేదు అసలు విజయవాడలో ఎలాంటి క్లైమేట్.
వచ్చేటప్పుడు అంతా ఫుల్ ఎండగా ఉంది.
ఎండ ఎండ
ఇక్కడ చూస్తే అప్పటికి మెసేజ్ వచ్చింది, గోదావరి డిస్ట్రిక్ట్స్ లో థండర్ స్టార్మ్స్ అని మెసేజ్ వస్తే నేను అనుకుంటున్నా కానీ వచ్చేసింది, ఎంతలో మూసేసింది మొత్తం.
నేనే ఊరికేలే విజయవాడలో కూడా అలాగే వస్తుంది అనుకున్నాను, కానీ బాబోయ్ స్టార్ట్ అయిపోయింది రోయ్ వాన, మామూలు వాన కాదు,
బాగానే బయట నుంచి ఉరుముల సౌండ్లు కూడా వస్తున్నాయి బాబు.
భయంకరమైన ఉరుములు. అచ్చి బాబోయ్ ఎదర బీభత్సంగా పడుతుంది పాని. అదిగో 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 బాబోయ్ చాలా భయంకరంగా పడుతుంది. ఓయమ్మో
స్లోగా
ఇదేంటి వానరా,
నేను ఉన్నట్టుండి బీభత్సంగా పడిపోతుంది బాబోయ్.
ఓయమ్మో ఇదేందిరా, ఎరా ఎదురేం కనపడుతుంది.
ఏమి కనప
అయ్య బాబోయ్, రుస్తుం బాదం రుస్తుం బాద్ దగ్గరికి వచ్చాం మనం. అయ్యో ఉరుములు ఏ తల్లి, ఓయమ్మో ఓయమ్మో అయ్య బాబోయ్, ముందేం కనపడతలేదు.
బస్సులు, కార్లు, లారీలు అన్నీ ఒక సైడ్కి ఆపుకోవడం తప్పితే ఇంక చేసేది ఏం లేదు ఇక్కడ.
అవును
చాలా పెద్ద వానండి.
చాలా పెద్ద వాన, అసలు ఎక్స్పెక్టే చేయలేదు కానీ బీభత్సంగా పడుతుంది బాబోయ్. ఏంట్రా ఇది అసలు, ఎవరా ఏం కనబట్టలా. ఎలాగోలాగా మెల్లగా వచ్చేసాము. ఇంకొక పది పదిహేను కిలోమీటర్లు వెళ్తే చించినాడ కూడా వచ్చేస్తుంది. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతామండి మెల్లగా. ఏందో ఈ వర్షం, ఇదేం వర్షం రా నాయన. నరసాపురం కూడా కనబడతలా. మనం నరసాపురం వచ్చి చాలాసేపు అయింది. అయ్యి బాబా అసలు మామూలుగా ఏంటిది ఇంత భయంకరం, అసలు ఎప్పుడు చూడలేదండి బాబు, అలా పడుతుంది ఏంటో. ఇంకా నయ్యం మేమైతే యాక్చువల్గా నేను మా బామ్మది గారి బండి మీద వద్దాం అనుకున్నాం. బండి మీద వచ్చుంటే పరిస్థితి ఎలా ఉండేదో అని ఇప్పుడు అర్థమవుతుంది. అయితే అయింది కానీ కారు తీసుకుని రావడం బెస్ట్ అయింది. నరసాపురం అయితే ఎంటర్ అయిపోయాం మనం. ఎంటర్ అయితే ఏంటి ఊర్లోకి కూడా వచ్చాంలే. ఉరుములకి మెరుపులకి పక్కన పావని పాపం భయపడిపోతుంది, భయం వేస్తుందిగా మరి. నరసాపురం రొయ్యపేట అయితే దాటి సెంటర్కి అయితే వచ్చేసాం మనం. అయినా తగ్గల ఇంకా. బా ఇక్కడ కొద్దిగా శాంతించింది అయ్యా. ఈ కటింగ్ తిరిగితే Narasapuram bus stand right side. అమ్మయ్యా కొద్దిగా ఇక్కడ సైలెంట్ అయింది అయ్యా. ఇంకా Narasapuram bus stand right side మనకి బస్సులు కూడా ఏం లేవు లోపల. బా పావని కొద్దిగా ఇక్కడ కూల్ అయింది, పర్లేదన్నా.
ఆ గట్టిగా పడి ఆగి బాబాయ్ నాకు వర్షం మెరుపులు భయం.
ఉరుములు ఉరుములు మెరుపులు భయం అనమాట పావనికి చాలా. అందులోని ఇప్పుడు ఇంకా భయపడుతుంది పాపం. అమ్మాయి కొద్దిగా ఇక్కడ కూల్ అయింది, ప్రశాంతం.
మన రాకముందు నుంచే పడుతున్నట్టుంది గట్టిగా వర్షం.
పడుతుంది పడుతుంది గట్టిగా పడుతుంది. లేదు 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 మెరుపులు అంతే, ఏం కాదు నాన్న. భయం మరి వస్తాను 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 అంటది, మరి ఏం చేయను తీసుకెళ్ళకుండా ఇంట్లో అలా ఉంచలేనుగా. నేను వచ్చి నేనంటే ఒక టూ డేస్ అయినా పట్టేస్తుంది, నేను వెళ్ళానంటే ఉండలేదు మళ్ళీ. ఇంకోండి మనం అయితే ఇంకా దిండి రూట్లోకి అయితే తిరిగిపోతున్నాం. వంతెన అంటే చించినాడ బ్రిడ్జ్ వంతెన పనులు అనుకుంటా మేబీ.
అతి భారీ అంటే లారీలా?
అతి భారీ అంటే పెద్ద పెద్ద లారీలు అవి ఉంటాయి కదా
మరి వెళ్తున్నాయి కదరా.
అవి. అవి కాదు, ఇంకా టెన్ల టెన్ టైర్లు ఇవి ఉంటాయి. ఇటు వెళ్ళిపో
మరి ఇటు నుంచి వేరే రూట్ ఉందా వెళ్తాకి?
ఇంకా మళ్ళీ అటు చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఇవాళ ఏంటో వర్షంలో Chinchinada Chicken Pakodi తినాల్సి వస్తుంది. అది విషయం అయితే. చించినాడ దగ్గరే ఇక్కడ నుంచి ఎంత ఒక ఆరు కిలోమీటర్లు ఎంత ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే ప్లేస్ ఎక్కడ ఉంటుందంటే మోస్ట్ మ్యాక్సిమం అందరికీ తెలుసు, బట్ ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే కనుక అర్థం అవుద్దని. దిండి రిసార్ట్స్ ఉంటుంది కదా, దాని ముందే చించినాడ బ్రిడ్జ్ అంటారు, దానికి ముందే ఉంటుంది మనకి లెఫ్ట్లోనే. ఇప్పుడు నేను నర్సాపూర్ నుంచి వెళ్తున్నాను కాబట్టి లెఫ్ట్లోంచి, మీరు అమలాపురం నుంచి వస్తే బ్రిడ్జి దాటంగానే రైట్ సైడ్. ఇప్పుడైతే మనం బ్రిడ్జి దాట అవసరం లేదు, బ్రిడ్జికి ముందే ఉంటుంది అనమాట. చూపిస్తా ఉండండి మీకు. ఇప్పుడు ఇక్కడ ఇదే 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 ఇదిగో ఇదే తీ తీశారుగా, ఇదే
ఇప్పుడు తీయలేదు. ఏది ఎక్కడ ఓపెన్ లేదు.
ఓపెన్ లేదా?
ఆహా, క్లోజ్ ఉన్నారు.
ఉంటుంది ఉంటుంది, లైట్ ఆన్ చేశారుగా. ఏంటి తల్లి అడ్లేదు, అటు పకోడీ అయిపోయింది అంటున్నాడు ఏంటి? ఏంటంట వెనకండి పాని. ఇదేనండి షాప్ అయితే. మనకి షాప్ పేరు బిస్మిల్లా చికెన్ పకోడీ సెంటర్ అని ఉంటుంది.
ఏంటి
టైం పట్టిద్దంట, కరెంట్ లేదు ఇంకా.
అది?
ఇంకా మేకింగ్ కూడా మొదలు పెట్టలేదు.
అదే ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిద్దిగా.
ఫోర్ థర్టీకి అయిపోద్దిగా. ఎంతసేపు పడుతుందంట
చెప్పట్లా.
చెప్పట్లేదా?
కరెంట్ లేదంట. అది ఇప్పుడు కరెంట్
ఫస్ట్ కరెంట్.
కరెంట్ దేనికి చికెన్ పకోడీకి?
రావాలనుకుంటా. ఏమో మరి, అది కరెంట్ లేదంటున్నారు. ఒకసారి అడిగినా ఐదున్నర బెటరేమోలే.
ఒరే టైం ఎంత అయింది చూడు, ఐదున్నర అయింది. ఎట్రంటావా? నేను ఫోన్ చేస్తాను, నా నా చిన్న ఫోన్ ఇటు నెంబర్ ఉండాలి. మొత్తం బిస్కెట్ అయిపోయిందండి, ఇంకా చేసేది ఏం లేదు. ఇంకా డైరెక్ట్ మేము మళ్ళీ ఇప్పుడు బ్యాక్ టు భీమవరం వెళ్ళాలి, ఎందుకంటే షాపు ఇంకా వర్షం పడుతుంది, కరెంట్ లేదంట, చికెన్ రాలేదు, మసాలాలు రాలేదు ఏదో చెప్తున్నారు. బ్యాడ్ లక్ అండి, ఇంకేం చేయలేము. బట్ భీమవరం వెళ్ళి ఏదైనా ఒక మంచి పలావ్ తినేద్దాం. ఏంటి ఈ వీడియోలో ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. ఎదరు మీకు కనబడుతుంది కదా, ఆ ఎదురుగా కనబడుతుంది కదా, అది దాటామంటే మనకి చించినాడ బ్రిడ్జ్ అదే అనమాట. ఇంకా అటు నుంచి అమలాపురం, యానం ఇవన్నీ కొట్టేయచ్చు. ఇంకా మళ్ళీ మేము వెనక్కి తిరిగి భీమవరం అయితే వెళ్ళిపోతున్నాం. ఏం చేస్తామండి, ఇంకా తప్పదు కదా. సర్లే ఏదో ఒకటి మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు ట్రై చేద్దాం.
ఛీ, ఈ అమ్మ ఒకటి అనుకుంటే ఒకటి అయింది ఈవేళ. నిజంగా అసలు ఏ పని మీద వచ్చాం అంటే పని పని సంగతి పక్కన పెట్టండి, అలా మంచి ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయిందిలేండి. ఏం చేస్తాం, ఇంకా మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా తప్పదు కదా. సర్లే వెళ్దాం పదండి, ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడే, అంతేనా? వెళ్ళిపోవడమే. వర్షం కూడా తగ్గింది అనుకోలేస్తుంది, ఇంకా కుమ్మేద్దాం మరి,
కొంచెం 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 తగ్గిందిలేండి వర్షం. అయ్య బాబోయ్, ఐదింటి నుంచి ఇప్పుడు ఐదున్నరే అయింది టైం, కానీ చీకట్లు చీకట్లుగా ఉన్నాయి.
పర్వాలేదులే. అవును,
అది Chinchinada Chicken Pakodi biscuit.
Chinchinada Chicken Pakodi biscuit. ఇంక భీమవరంలో ఏదైతే చూడాలి, చూద్దాం. అందులోని పొద్దునుంచి అసలు ఫుడ్ కూడా తినకుండా బయలుదేరిపోయాం. పావని పావని కూడా తినలే ఈ టైంలో నిజంగా చెప్పాలంటే. ఏం చేస్తాం, మళ్ళీ నన్ను తిట్టుకోకండి పావనికి ఈ టైంలో ఫుడ్ పెట్టలేదే ఏంటని చెప్పి. జస్ట్ నేను తిన్నా అని చెప్పేసి, ఇంట్లో దొండకాయ కూర ఉంటే తినబుద్ధి కాలేదు అంది. సర్లే ఇంక మనం బలవంతం పెట్టకూడదు కదా అని చెప్పేసి ఇంకా సరే తీసుకొచ్చేసా. సర్లే ఇంకా భీమవరంలో ఏదో ఒకటి తిందాం, రూమ్కి వెళ్ళిపోయి. భీమవరం సీతయ్య పలావ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా పలావ్ తీసుకుని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతా. రూమ్కి అయితే వచ్చేసామండి. నిజంగా మా పరిస్థితి ఎలా ఉందంటే ఫుల్ టైడ్ అయిపోయాం అనమాట. ఇంకా సీతయ్య పలావ్కి వెళ్ళి నార్మల్ పలావ్ ఎనభై రూపాయలు పెట్టి తీసుకున్నా. ఇంకోటి ఏంటంటే జాయింట్ పలావ్ నూట ఇరవై రూపాయలు అంట. ఇంకోటి ఫ్రైడ్ రైస్ ఎనభై రూపాయలు పెట్టి తీసుకున్నా. ఇంకొకటి రోస్ట్ బిర్యానీ, అది కూడా వంద రూపాయలు హాఫ్ అది తీసుకున్నా. బిర్యానీ పావనికేమో బిర్యానీ ఇచ్చాను, నచ్చిందంటే బాగుందంట. కొద్దిగా పలావ్ తినమంటే కొద్దిగా ఇంతకుముందు టేస్ట్లో లేదు అని చెప్పేసి అంది. నేను ఇంకా టేస్ట్ చేయలేదనమాట, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. ఇది ఎనభై రూపాయల పలావ్ అనమాట నార్మల్ది. చూద్దాం, ఇంతకుముందు మరి సూపర్ ఉండేది. మనం ఎప్పుడు వచ్చినా సరే మ్యాక్సిమం అక్కడికే వెళ్తాం. మీరు షార్ట్ వీడియోస్ అవన్నీ చూస్తే కనుక తెలుస్తుంది కదా. చూద్దాం ఒకసారి. నిజంగానే కొద్దిగా టేస్ట్ అయితే చేంజ్ అయిందండి. ఒకవేళ ఎవరన్నా మన వాళ్ళు చూస్తే కనుక కొద్దిగా మార్చండి, ఓకేనా? అలా అని చెప్పి నాకు అటు ఇటుగా ఉందని చెప్పి మీకు నచ్చకపోదు అని ఏం చెప్పట్లేదు, నచ్చే వాళ్ళకి నచ్చుద్ది. నాకైతే చాలా ఇష్టం మామూలుగా ఇక్కడ, బట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఓకే ఇంతకుముందు అయితే మంచి ఫ్లేవర్ ఉండేది, బట్ ఇప్పుడు ఓకే. పీస్ కూడా చూడండి, పీస్ అయితే బాగానే ఉందిలే పలావ్, బట్ ఓకేలేండి. ఇంకా ఆకలితో ఉన్నాంగా, ఆకలితో ఉన్నప్పుడు ఏదైతే ఏంటి తినేయాలంటే తెచ్చుకున్న తర్వాత. ఇదైతే కంప్లీట్ చేస్తాం పలావ్. అది ఓపెన్ చేయరా జాయింట్ పలావ్ చూద్దాం. అది తీ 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 తీ. కానీ హైలైట్ ఏంటంటే ఇస్త్రాకులో కడతారు, నెంబర్ వన్ అది.
వేడుందో చల్లారిపోయిందా?
వేడి
పర్లేదు, లైట్ వేడిగా. బో లైట్ ఏంటి చాలా వేడిగా ఉంది. ఇంకో జాయింట్ అయితే ఇది ఇచ్చారు. బో బరువుగానే ఉంది పీసు.
పీసులు కూడా ఇచ్చారు.
పీసులు కూడా ఇచ్చారులే, అదేలే. పీసులు అంటే ఇలా ఉన్నాయన్నమాట. ఇలాంటి చిన్న చిన్న పీసులు వేశారు ఈ జాయింట్ కాకుండా. అలాగే పైన గ్రేవీ వేసారనమాట. మ్యాటర్ ఏంటనుకుంటున్నా, చల్లగా అయిపోయింది కాబట్టి అలా ఉందిరా.
చల్లగా అయిపోయిందా?
ఇందాక వేడి మీద తిని తల్లి, తింటావా?
వద్దు నాకు, సరిపోయింది.
చాలా వేడి మీద భలే ఉంది. అది లెక్క, అంటే వే తింటే వేడి మీద తినాలి. సారీ అండి, ఇందాక అపార్థం చేసుకున్నాను.
అయినా టేస్ట్లు మాకు నచ్చినాయి, మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. మిమ్మల్ని తెమ్మని కూడా ఎవరు బలవంతం చేయట్లేదు ఇక్కడ.
ఉత్తి తినేయచ్చు, అది హైలైట్. జాయింట్ చూద్దాం ఎలా ఉందో. జాయింట్ ఫ్రై నాకు తెలిసి కం కంప్లీట్గా డిఫరెన్స్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆహా, ఊడిపోతుంది చూడండి. ఇది రైస్లో కలుపుకొని తిందాం. అల్టిమేట్ ఉందండి. వేడిగానే తినాలి, వేడిగానే తింటేనే దీనికి ఎక్కువ సూపర్. నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ అండి, చికెన్ ఫ్రైడ్ రైస్. ఏరే చికెన్ పీసులు ఇందులో ఇంకా ఎగ్ చికెన్ చిన్న చిన్న చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇది కూడా చూద్దాం ఎలా ఉందో అనేది. వేడిగానే ఉంది. మామూలుగా అయితే ప్లెయిన్ది తింటాను తెలుసు కదా, ఈసారి అలా కాదు, డైరెక్ట్ అటాక్. ఎందుకంటే ఇప్పుడే లేట్ అయిపోయింది. ఇప్పటికే చికెన్ ఇవన్నీ కలిపి కొట్టేస్తున్నా. సీతాయలో తింటే పలావ్ తినాలి, లేదంటే ఆ జాయింట్ పలావ్ తినాలి, లేదంటే రోస్ట్ బిర్యానీ తినాలి. ఫ్రైడ్ రైస్ యావరేజ్ కదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మీరు మాత్రం నెక్స్ట్ వచ్చే వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది. వర్షం మాత్రం భయపెట్టింది అనమాట ఈరోజు. ఇంకంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. Bye bye.